చెరువు కొంపాలెం, భవనంపాడు పంచాయతీ, కొండేపి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఎంకే హెల్త్ ఫౌండేషన్ అని చెప్పి ఒక ఫౌండేషన్ రన్ చేస్తాను. ఆ ఫౌండేషన్ రన్ చేసే క్రమంలో ప్రజలకు ఇంకా చేరువ అవ్వాలంటే రాజకీయాలు కరెక్ట్ అనిపించినాయి. దానికోసమే నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. నేను గెలిస్తే గెలవకపోయినా నేను ఒక వాగ్దానం చేస్తున్నాను ప్రజల కోసం. ఏం చేస్తున్నావు అంటే, మహిళల కోసం వడ్డీ లేని రుణం లక్ష రూపాయల వరకు ఇచ్చి నాలుగు నెలలు వాళ్ళని ఎటువంటి ఈఎంఐలు అడగకుండా ఐదో నెల నుంచి ఈఎంఐ రూపాయలు తీసుకొని మళ్ళీ కొత్త వాళ్ళకి వాటిని ఇస్తూ, అట్లా మన నియోజకవర్గంలో రాబో ఐదు సంవత్సరాల్లో పన్నెండు వేల మంది వరకు నేను మహిళా వ్యాపారస్తులను తయారు చేస్తానని ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను. రెండోది, వికలాంగులు. మన నియోజకవర్గంలో నా అంచనా ప్రకారం ఎనిమిది వేల మంది వరకు వికలాంగులు ఉన్నారు. అందులో కనీసం ఐదు వేల మంది వరకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తానని రెండో మాట కూడా చెప్తున్నాను. మూడోది, ప్రతి ఇంటిని మన నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఏ ఒక్క ఇంటికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ లేదు అనే విధంగా కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిసి ప్రతి ఇంటికి హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తానని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.